రేపు మంగళవారం రోజున మిరియాలతో ఇలా చేయండి. 7 మిరియాలతో ఇలా చేస్తే చాలు, 7 నిమిషాల్లో మీరు అద్భుతాన్ని చూస్తారని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి, మంగళవారం పూట మర్చిపోకుండా మిరియాలతో ఈ పరిహారం ఆచరిస్తే చాలు, మీకు ఉండే సమస్యలన్నీ కూడా క్షణాల్లో వెళ్ళిపోతాయి. చక్కగా సమస్యలు తొలగిపోయి మీరు కుబేరులు అయిపోతారని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే మంగళవారం పూట ఖచ్చితంగా ఈ పరిహారం అనేది ఆచరించండి. ఇలా ఆచరించడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మీ జీవితం అనేది మారిపోయి మీకు అదృష్టము ఐశ్వర్యము కలుగుతుందన్నమాట. సమస్యలు అధికంగా ఉన్నాయి, సమస్యలతో మేము చాలా ఇబ్బంది పడిపోతున్నామని బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే మంగళవారం పూట అండి చక్కగా ఈ పరిహారం ఆచరించడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. వారి జీవితం మారిపోతుంది. వారికి ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోవటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. మనం చాలా వరకు కూడా భరించలేక సమస్యలతో బాధపడిపోతూ ఉంటాము. మానవులకు కానీ లేదంటే మనకు సంబంధించిన ఏవైనా పర్సనల్ సమస్యలు కానీ ఏంటంటే చాలా వరకు కూడా మనని ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదా. అలాంటి సమస్యల నుంచి మనం బయటపడటానికి, అలాంటి సమస్యల నుంచి మనం బయటకి అంటే రావటానికి ఈ మిరియాల పరిహారం అనేది మనకు చక్కగా ఉపయోగపడుతుంది. అందులో మనం మంగళవారం పూట చేస్తాం కాబట్టి మనకు చాలా అద్భుతమైన ఫలితం కూడా వస్తుంది అని పండితులు చెబుతున్నారనమాట. కాబట్టి ఏంటంటే మంగళవారం పూట మనం మిరియాలతో ఏ పరిహారం చేయాలి, ఏ పరిహారం చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మంగళవారం పూట మిరియాల పరిహారం చేసుకున్నట్టయితే మనకంతా కూడా మంచి జరుగుతుంది. మనకు ఉండే ఎన్నో రకాల సమస్యల నుంచి మనం బయటపడగలుగుతాము. సమస్యలన్నీ కూడా పోవటానికి, సమస్యల నుంచి మనం బయటపడటానికి మిరియాల పరిహారం చాలా చక్కగా పనిచేస్తుంది. మంగళవారం ఏంటంటే ఈ పని చేయటం వల్ల అండి మనకంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. మిరియాలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి మంగళవారం పూట ఈ పరిహారం అమ్మవారి ఈ పరిహారం కనుక మనం ఆచరించినట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. ఏంటంటే మంగళవారం పూట మనం పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధిస్తుంది. మంగళవారం పూట మనం ఈ మిరియాల పరిహారాన్ని మనం ఆచరించుకోవడం వల్ల మనకు అన్ని విధాలుగా కూడా బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. మనకేంటంటేనండి మనం పడుకుంటాం కదా, నిద్ర పట్టదు. నిద్ర పట్టక ఏంటంటే చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. ప్రతిసారి మన మనసు ఏంటంటే పడుకోవాలి పడుకోవాలి అనిపిస్తూ ఉంటుంది. కానీ పడుకుంటే నిద్ర పట్టదు, మనకు చేత కాదు, ఏమవుతుందో తెలియదు. మనకేంటంటే అన్నం తినబుద్ధి కాదు, కాళ్ళు చేతులు బాగా లాగుతూ ఉంటాయి, తలనొప్పి లేస్తూ ఉంటుంది, కడుపులో బాగా నొప్పిగా ఉంటూ ఉంటుంది. అంటే మొత్తం ఇంకా ఒళ్ళంతా కూడా ఒక ఎవరో కొట్టినట్టు అనిపించటం, అలానే కాకుండా ఏంటంటే ఏదో కింద పడితే జరుగుతూ ఉంటాయి కదా సిచ్యువేషన్స్, అలా జరగటం, ఇలాంటివన్నీ కూడా సర్వసాధారణంగా మనం గమనిస్తూ ఉంటాం. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక అన్నం తినాలనిపిస్తుంది, అంటే ఆకలేస్తుంది కానీ అన్నం పెట్టుకుంటే అన్నం తినబుద్ధి కాదు, ఇలాంటి సిమ్టమ్స్ ఉంటూ ఉంటాయన్నమాట. ఇలాంటివి మనకి ఎందుకు ఉంటాయి, ఇలా పదే పదే మనకి ఎందుకు జరుగుతుంది? మేము 15 రోజులు బాగుంటే 15 రోజులు అస్సలు కూడా బాగుండమండి, ఇలా మాకు జరుగుతూ ఉంటుంది, తరచుగా మాకు ఇలాంటి ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. అసలు ఈ ఇబ్బందులు మేము తొలగిపోవాలంటే ఏం చేయాలని బాధపడుతున్నా, ఇబ్బంది పడిపోతున్నా, లేదంటే చీటికి మాటికి మీకు అంటే బుగులు, భయము, ఆందోళన ఇలాంటివి ఉన్నా సరేనండి, ఈ పరిహారం అనేది మంగళవారం పూట ఆచరించండి. అలా ఆచరించడం వల్ల ఏంటంటే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అది చూసి మీరు ఆశ్చర్యపోతారు. ఎందుకంటే మిరియాలు చూడటానికి నలుపు రంగులో ఉంటాయి కాబట్టి మిరియాలతో పరిహారము చేస్తే ఖచ్చితంగా మనకు ఫలితం వస్తుంది. మనకు ఉండే చెడంతా కూడా వెళ్ళిపోతుంది. మిరియాలు అమ్మవారికి చాలా ఇష్టంగా చెప్పబడతాయి కాబట్టి వీటితో పరిహారాలు చేస్తే తప్పకుండా ఫలితాలు సిద్ధిస్తాయని శాస్త్రాలే చెబుతున్నాయన్నమాట. మిరియాలను తీసుకొని చక్కగా ఇప్పుడు మనం చెప్పే విధంగా ఈ పరిహారం చేయండి. ఇలా చేయటం వల్ల మనకంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. ముఖ్యంగా అంటే మానవ శరీరంపై ఏదైతే చెడు ఆవహించి ఉంటుందో దాన్ని వెళ్ళగొట్టడానికి, దాన్ని తిప్పికొట్టడానికి ఈ మిరియాల పరిహారం ఉపయోగపడుతుంది. మిరియాలే కదా అనుకుంటాం, కానీ మిరియాలకు చాలా శక్తి ఉంటుందండి. మిరియాలు వితిన్ సెకండ్స్లో రిజల్ట్ని తెచ్చిపెడతాయి. సెకండ్స్లోనే మనకు ఫలితాలను ఇచ్చి మన యొక్క జీవితాన్ని మార్చడానికి ఉపయోగపడతాయి. కాబట్టి మిరియాలతో ఖచ్చితంగా మంగళవారం పూట సాయంత్రం పూట 7 గంటలు అంటే దాటిపోయిన తర్వాత, 7:30 దాటిపోయిన తర్వాత ఈ పనిని కనుక మీరు చేసుకున్నట్టయితే మీ సుడి తిరిగిపోతుంది, మీకు అనారోగ్య సమస్య తొలగిపోతుంది, ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. అలానే కాకుండా మీపై ఏదైనా చెడు ఉన్నట్టయితే దాని నుంచి కూడా మీరు బయటపడటానికి అవకాశం అనేది ఉంటుంది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఇలా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. మీకు ఉండే ఇబ్బందిని తొలగించుకోండి. ఒకవేళ మీపై ఏదైనా చెడు గాలి లేదంటే నెగిటివ్ ఇలాంటివి ఏవైనా ఉంటూ ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడటానికైతే చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం అనమాట. మీరు పరిపూర్ణ నమ్మకంతో చెయ్యాలే కానీ ఖచ్చితంగా ఫలితం వస్తుంది. అది చూసి మీరు ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుందన్నమాట. మీరు ఏం చేయండి అంటే కనుక మనం చెప్పిన సమయం అంటే 7:30 దాటిపోయిన తర్వాత ఇలాంటి సిమ్టమ్స్ కనిపించినా, లేదంటే మీలోనే మీరు చాలా భయపడిపోతున్నారు, మీలోనే మీరు చాలా ఇబ్బంది పడిపోతున్నారనుకోండి, దానికి కూడా ఈ పరిహారం ఉపయోగపడుతుంది. మన పిల్లల పరంగా కూడా ఈ పరిహారం పనిచేస్తుందన్నమాట. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు హాస్పిటల్స్కి వెళ్ళి అంటే ఒకవేళ తగ్గట్లేదనుకోండి, దానికి ఏంటంటే మనకు ఏదో మన శరీరంపై ఆవహించింది, మన పెద్దవారు మనకు చెబుతూ ఉంటారు, ఏదో గాలిలాగా తాకినట్టుంది, ఎవరో ఎదురొస్తే మీకు ఇలా జరిగినట్టుంది, అందుకే ఇలా అవుతుంది అని మన పెద్దవారు మనకు చెబుతూ ఉంటారు. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఇలా జరగటానికి కొన్ని కారణాలు ఉంటాయి. మనం అంటే గిట్టని వారు మనపై ఏదైనా ప్రయోగాలు చేయించేటప్పుడు కూడా సిమ్టమ్స్ ఇలా ముందు మనకు స్టార్టింగ్ ఇలా కనిపిస్తూ ఉంటాయి. అలానే కాకుండా ఏంటంటే మనం తెలిసి తెలియక ఏదైనా రోడ్ల మీద తొక్కినప్పుడు కూడా మనకి ఇలా జరుగుతూ ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటేనండి, ఇలా ఒకవేళ మనకు అనారోగ్య సమస్యలు ఉంటే కూడా ఇలాంటి సిమ్టమ్స్ వస్తాయి. ఒకవేళ మీరు గుర్తుపెట్టుకోండి, హాస్పిటల్స్కి వెళ్ళినా తగ్గటం లేదు, ఎన్ని టాబ్లెట్లు పెట్టుకున్నా అంటే వేసుకుంటున్నాం కానీ తగ్గటం లేదు అని అనుకున్నట్టయితే ఎప్పుడు ఈ మిరియాల పరిహారం చేయండి. అలా చేసేసి ఫలితం పొందండి. అలానే కాకుండా ఏంటంటేనండి, మన చేతుల ద్వారా మనం చేసుకుంటాం కాబట్టి మనకు చక్కటి ఫలితం వస్తుంది, మన జీవితం మారిపోయి మనకు అదృష్టం ఐశ్వర్యం కలుగుతుంది. చాలా వరకు కూడా మనం అద్భుతాన్ని చూస్తామని చెప్పుకోదగ్గ విషయం అనమాట. కావున ఏంటంటే ఇలా ఆచరించుకోండి. మీరు ఏం చేయండి అంటే కనుక 7 మిరియాలను లెక్కబెట్టేసి తీసుకోండి. మిరియాలే కదా, అందరి ఇళ్లలో ఉంటాయి, పెద్దగా వీటికి మనం ధనాన్ని ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. మీ ఇంట్లో ఉండే మిరియాలను తీసేసుకొని పరిహారం చేయండి. గుర్తుపెట్టుకోండి, మిరియాలతో పాటు ఒక 7-8 కర్పూర బిళ్ళల్ని వేసుకోండి. ఎందుకంటే మిరియాలని కాల్చాలండి. ఈ మిరియాలని కాల్చాలి కాబట్టి 7-8 కర్పూర బిళ్ళలు వేసేసుకుని చక్కగా ఏంటంటే తల చుట్టూదా మీరు గుర్తుపెట్టుకోండి 16 సార్లు మనకు శాస్త్రం చెబుతుంది, 16 లేదా 15 సార్లు మనం తల చుట్టూదా తిప్పాలి. ఇలా తిప్పేటప్పుడు ఏంటంటే మాపై చెడు వెళ్ళిపోవాలి, మాపై చెడు వెళ్ళిపోవాలి అని మనం అనుకుంటూ చక్కగా తిప్పేసిన తర్వాత ఆ మిరియాలని ఏంటంటే కనుక ధూపం వేసుకునే పాత్రలో కానీ లేదంటే ఒక మట్టి పాత్రను తీసుకొని కానీ అందులో ఈ కర్పూరంతో సహా వేసేసి కాల్చినట్టయితే చాలా మంచి రిజల్ట్ అనేది రావటం మన కళ్ళతో మనం చూడగలుగుతామని చెప్పొచ్చు. మన కళ్ళతో మనం చూసేసి ఆశ్చర్యపోవటంలో ఏమాత్రం అంటే ఇంకా మనకు సందేహం లేదని కూడా మనకు పండితులు స్పష్టంగా చెప్తున్నారు. ఎందుకంటేనండి గుర్తుపెట్టుకోండి, ఎవరైనా మంచి చేయించుకొని వస్తున్నప్పుడు మనం ఎదురెళ్తే మనకు ఖచ్చితంగా మనం ఒకవేళ వీక్గా ఉన్నా మనకు అంటే ఇబ్బంది ఉంటే తప్పనిసరిగా అండి మనకు అది తాకుతూ ఉంటుంది. కొంతమంది ఇవి నమ్మరు, కానీ నమ్మేవారైతే చేయండి, ఫలితం వస్తుందన్నమాట. ఇలా నిద్ర పట్టకపోవటం, నిద్రలో పడుకుంటే ఏదేదో పిచ్చి పిచ్చి కలలు వచ్చి చాలా ఇబ్బందికి మనం గురవుతూ ఉంటాం, చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము, బాధ కలుగుతూ ఉంటుంది, ఏడుపు వస్తూ ఉంటుంది. ఎవ్వరికీ చెప్పుకోలేం కదా ఇలాంటి సమస్యలు. చెప్పుకున్నామనుకోండి నలుగురు నవ్వుకుంటూ ఉంటారు. అదే చెప్పుకోకుండా మనలోని మనం ఏంటంటే ఇలాంటి పరిహారాలను చేసుకొని చక్కగా ఏంటంటే వాటిని మనం దూరం చేసుకోవాలి. అలాంటి సిమ్టమ్స్ కనిపించిన, అలాంటి ఇబ్బందులు మీకు వస్తున్నా సరేనండి చక్కగా దూరం అనేది చేసుకోండి. మీపై ఎలాంటి ఇబ్బంది ఉన్నా సరేనండి తొలగిపోతుంది. ఒకవేళ మీకు ఎక్కువగా ఉందనుకోండి, ఒక 2-3 మంగళవారాలు ప్రయత్నించండి, ఫలితం వస్తుంది. ఒక మంగళవారంతోనే మీకు ఎంతో కొంత ఫలితం అనేది రావటం మీ కళ్ళతో మీరు గమనిస్తారు, చూస్తారు. అలా కాలిన తర్వాత ఏంటంటేనండి ఆ బూడిదని ఏంటంటే సింకులో అంటే ఇంట్లో పోయకండి, బయట మనం ఎక్కడైనా మనకు బయట ఇలా మనకి ఏంటంటే గచ్చులు అవి ఉంటాయి కదా, అక్కడ పోసేయండి, నీళ్ళను పోసేయండి, సరిపోతుంది. లేదంటే బయట చెట్టు మొదట్లో వేసేయండి. ఆ బూడిదని మొత్తం ఇంట్లోకి తెచ్చుకోకండి. మళ్ళీ ఇంట్లోకి తెచ్చుకుంటే మన ఇంట్లోకి మొత్తం వస్తుంది కదా, కాబట్టి ఇంట్లోకి కాకుండా బయటనే పడేయండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. మనపై ఏదైనా చెడుగా మనకు అనిపించిన, చెడుగా మనపై ఏదైనా ఉంటే దాని నుంచి మనం బయటపడటానికి the best పరిహారం, చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి మిరియాలతో పరిహారం అనేది ఆచరించండి. నార్మల్గానే ఏంటంటే ఎప్పుడైనా ఎక్కువగా దిష్టి తాకి ఇబ్బంది పడిపోతున్నా సరేనండి, ఒక 5 లేదా ఒక 7 మిరియాలను తీసుకుని తల చుట్టూ తిప్పామా, వాటిని చక్కగా కాల్చామా, లేదంటే కాల్చే వీలు లేకపోతే మిరియాలను మనం బజార్లో పడేసిన మనకు ఫలితం వస్తుందన్నమాట. మిరియాలే కదా అనుకుంటాం, కానీ మిరియాలతో శాస్త్రాల్లో చాలా పరిహారాలు ఉన్నాయి. మిరియాల్లో తంత్రశాస్త్రానికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తాయో మిరియాలు పరిహార పరంగా కూడా మనకు అంతే చక్కటి ఫలితాలను తెచ్చిపెడతాయని చెప్పడం జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా ఏంటంటే మంగళవారం పూట ఆచరించండి, ఫలితం అనేది వస్తుంది. మీ జీవితం అనేది మారిపోయి మీకు అదృష్ట ద్వారాలు తెరుచుకుంటాయి. అలానే అనారోగ్య సమస్యలన్నీ కూడా దూరమైపోతాయి. అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నా బాధపడుతున్నా సరేనండి బయటికి రావడానికి చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి మంగళవారం పూట 7:30 దాటిపోయిన తర్వాత చేసుకోండి. అంతకంటే ముందు చేయకూడదా అండి అంటే మనకైతే శాస్త్రం అండి, తంత్రశాస్త్రంలో అయితే 7:30 దాటిపోయిన తర్వాత చేయాలని చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి 7:30 దాటిపోయిన తర్వాత చేసేసుకోండి, అంతా కూడా మీకు మంచి జరుగుతుందన్నమాట. ఒక్కసారి ఫలితం రాకపోతే పరిహారం వేస్ట్ అని కాదు, ఒక విషయం గుర్తుపెట్టుకోండి. మీ యొక్క స్థితిగతి బాగాలేదు, మీకు ఎక్కువగా అంటే ఇబ్బంది ఉంది కాబట్టి మీకు తొందరగా ఫలితం అనేది రాలేదు అని మనం అర్థం చేసుకోవాలి. అలాగే ఏంటంటే 1కి 2 సార్లు చేయండి. ఇప్పుడు కొంచెం ఫలితం వస్తే మళ్ళీ మంగళవారం చేసుకోండి. మంగళవారం మాత్రమే చేయాలి, 7:30 దాటిపోయిన తర్వాత చేయాలి. 7:30 తర్వాత మిరియాలని 15 సార్లు కానీ 16 సార్లు కానీ తల చుట్టూ తిప్పేటప్పుడు ఆ మిరియాలు మనపై ఉండే చెడుని అబ్జర్వ్ చేసుకుంటాయి, అంటే తీసేసుకుంటాయి అనమాట, ఆకర్షించుకుంటాయి. అలా ఆకర్షించుకున్నప్పుడు మన ఫలితం వస్తుంది కదండి. కాబట్టి ఏంటంటే ఇలా ఆచరించండి, ఫలితం అనేది పొందండి. మీకు ఉండే ఇబ్బందితో పాటు మీ సమస్యని తీర్చేసుకోండి. చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఇది చేసి చాలామంది కూడా ఫలితాలను పొందారని తంత్రశాస్త్రంలో, సిద్ధశాస్త్రంలో వివరంగా చెప్పబడుతుందండి. శాస్త్రాల ప్రకారం the best పరిహారం చెప్పొచ్చు. ఎందుకంటే అమ్మవారికి ఎంతో ఇష్టకరమైన మిరియాల ఘాటు అంటే కూడా ఇష్టం కాబట్టి అది కాలేటప్పుడు ఘాటు వస్తుంది కాబట్టి ఏదైనా చెడు ఉంటే తొందరగా వెళ్ళిపోతుందని ఒక నమ్మకమని చెప్పడం జరుగుతుందండి. ప్రయత్నించండి.